ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూర్ మండలం ఆదురుపల్లి గ్రామస్తులు ముగ్గురు రైతులు తమ భూమికి నోటీస్ సెవెన్ ఇచ్చారని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. సానయ్యపాలెం సమీపంలోని సర్వే నంబర్ ముప్పై ఐదు బై ఒకటి నందు విస్తీర్ణం నాలుగు పాయింట్ ఎనిమిది ఆరు ఎకరముల భూమిని పదకొండు మంది రైతులు తమ పొలానికి దగ్గరగా ఉన్న భూమిని తమ తాత ముత్తాతల నుండి సాగు చేసుకుంటున్నామన్నారు. అందులో నలభై సెంట్లు మరుపూరు శేషుబాబు, రాంబాబు, వెంకటాద్రి సాగు చేసుకుంటున్నామని, అదే గ్రామానికి చెందిన ఒక వ్యక్తికి రెవెన్యూ పట్టాలేని పొలానికి దారి ఇవ్వడం కోసం అన్యాయంగా తమ ముగ్గురి భూమికి మాత్రమే రెవెన్యూ అధికారులు నోటీసులు ఇవ్వడం దారుణమన్నారు. తమతో పాటు అందరికీ కూడా నోటీసులు ఇస్తే రెవెన్యూ అధికారులకు సహకరిస్తామని చెప్పారు. లేని పక్షంలో తాము న్యాయ పోరాటం చేస్తామని హెచ్చరించారు.
ఇది ఇది మాది పట్ట ముప్పై ఐదులో ఒకటి, దాంట్లో నాలుగు ఎకరాలు. ఎంఆర్ఓ గారు మేము ఏం చెప్పామంటే అర్జీ పూర్వ.
మండలం ఆదురుపల్లి గ్రామం. నా పేరు మరుపూరు శేషుబాబు. నాకు శానాపాలెం రెవెన్యూకి సంబంధించి రెవెన్యూలో సర్వే నెంబర్ ముప్పై ఐదులో నాలుగు ఎనభై ఎనిమిది సెంట్లు పట్టా భూమి కలదు. దాన్ని ఆనుకొని ప్రభుత్వ భూమి ముప్పై ఐదులో ఒకటి సర్వే నెంబర్ ముప్పై ఐదులో ఒకటి నాలుగు ఎకరాల ఎనభై ఎనభై ఆరు సెంట్లు ప్రభుత్వ భూమి ఉంది. అందులో ముప్పై సెంట్లు మా తాతల హయాం నుండి మా ఆధీనంలో ఉంది. దాన్ని మా తాతల హయాం నుండి సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాము. అయితే గతంలో ఒకటి మూడు రెండు వేల ఇరవై మూడులో మాకు మూడు సెంట్లు వేరే పక్క అతను తెలుగుగంగ జలాశయంకు సంబంధించిన భూమి సర్వే నెంబర్ ఆరులో నాలుగు, సర్వే నెంబర్ ఆరులో ఐదు, నాలుగు ఎకరాల ఐదు సెంట్లు వేరే అతను సాగు చేసుకుంటూ అతను ఆ భూమిలోకి దోవ కావాలని చెప్పి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ మూడు సెంట్లు ఆ తర్వాత ఈ తెలుగుగంగ భూమిలోకి ఇవ్వడం మనం తప్పు అని చెప్పి సుభాషిణి మేడం ఎంఆర్ఓ గారు ఆ మూడు సెంట్లను కూడా రద్దు చేయడం జరిగింది. ఆ తర్వాత ఇటీవల మాకు సిక్స్ నో సెవెన్ నోటీసు ఇచ్చారు ఎంఆర్ఓ గారు, మీరు ఆ సర్వే నెంబర్లో ఖాళీ చేయండి అని చెప్పి. దానికి మేము రిటర్న్ రాపూర్ వెళ్ళి ఎంఆర్ఓ గారికి, సార్ మాది ఒకటే కాదు, ఆ సర్వే నెంబర్లో నాలుగు ఎకరాల ఎనభై ఆరు సెంట్లు ఉంది, ఆ నాలుగు ఎకరాల ఎనభై ఆరు సెంట్లు ఆక్రమించుకున్న ప్రతి ఒక్కరికి ఖాళీ చేయమని చెప్పి నోటీసులు ఇవ్వండి అని చెప్పినాము. చెప్పినా కానీ ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా వారికి మళ్ళీ మాకు సిక్స్ నోటీసు ఇచ్చారు. సిక్స్ నోటీస్ ఇచ్చి మీకు నాలుగైదు రోజుల్లో మీ మీ వరకు మీ మీ పొలం వరకు ఖాళీ చేస్తాము అని అని చెప్పి చెప్పడం జరిగింది. మా పొలం ఒకటే మేము ఒక్కటే కాదు, ఆరు మంది ఏడు మంది నాలుగు ఎకరాల ఎనభై ఆరు సెంట్లు ఆక్రమించుకొని ఉన్నారు. వాళ్ళు కొంతమంది కంపేసుకొని ఉన్నారు. ఈ మధ్య దాకా ఈ మధ్య కంపలేదు. ఒక అతను కాంపౌండ్ వాళ్ళే కట్టున్నాడు ఏకంగా. అతను అతనికి ఐదు సెంట్లు పోయిందని చెప్పి అతనికి నోటీస్ ఇవ్వడం జరిగింది. అయితే ఆ తర్వాత కలెక్టర్ గ్రీవెన్స్లో కలెక్టర్ గారికి కూడా అర్జీ ఇవ్వడం జరిగింది. మేము వాళ్ళు రసీదు కూడా ఇచ్చి మీకు న్యాయం చేస్తామని చెప్పి మాకు చెప్పారు. దీనికి ఎంఆర్ఓ గారు దయచేసి మాది ఒకటే కాకుండా అందరికీ ప్రతి ఒక్కరికి నోటీసులు ఇచ్చి నాలుగు ఎకరాల ఎనభై ఆరు సెంట్లు ఖాళీ చేయమని చెప్పి మేము కోరుతున్నాము. ఇది ఒకటే, ఇది మా మా ఒక్కరినే కాకుండా ప్రతి అందరికీ నోటీసులు ఇచ్చి అందరిది ఖాళీ చేస్తే మేము కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము.
మాది నెల్లూరు జిల్లా రాపూర్ మండలం ఆదురుపల్లి గ్రామానికి సంబంధించింది. నా పేరు రాంబాబు. నేను ముప్పై నాలుగు ముప్పై ఐదులో నాలుగు సర్వే నెంబర్లో ఎనభై ఎనిమిది సెంట్లు పట్టా పొలం చేసుకుంటున్నాను. దాని పక్కన ముప్పై ఐదులో ఒకటి, అది సర్వే నెంబర్ నాలుగు ఎకరాల ఎనభై ఆరు సెంట్లు అయితే అందులో ముప్పై సెంట్లు నేను నా అనుభవ హక్కులో ఉంది. గత డెబ్బై నుంచి ఎనభై సంవత్సరాల నుంచి మా తాతల ముత్తాతల యాభై నుండి కూడా నా అనుభవంలో ఉంది. నేనే చేసుకుని దాని దాని మీద బ్రతుకుతున్నాను. ఈరోజు నా తోట పక్క గల వ్యక్తి నా దాంట్లో దౌర్జన్యంగా నాకు దానికి దారి కావాలా అని మమ్మల్ని కొంచెం ఇబ్బందికి గురి చేస్తున్నాడు. మీడియా మిత్రులు, మన అధికారులు అందరూ కలిసి మాకు కొంచెం తగు న్యాయం చేస్తారని నేను మిమ్మల్ని వేడుకుంటున్నా.
శ్రీనివాసులు, మాకు ఎనభై ఎనిమిది సెంట్ల పట్టా భూమి ఉంది. ఇది మా తాతల హయాం నుంచి మా స్వాధీనంలోనే ఉంది. దాన్ని మేము ఆల్రెడీ నిమ్మ చెట్లు వేసుకున్నాము. నీళ్లు సరిపోక అవి కొంచెం ఎండిపోయాయి. తర్వాత ఆ పశువుల పాక వేసాము. అది కూడా పోయినసారి వర్షానికి దెబ్బతిని పడిపోయింది. విషయం ఏమిటంటే ఈ ముప్పై ఐదు ఒకటిలో నాలుగు ఎకరాల ఎనభై ఎనభై ఎనిమిది సెంట్లు ఉన్న భూమికి డేవిడ్ దయాసాగర్ గారు ఆయన ఆధీనంలో కూడా నలభై సెంట్లు భూమి ఉంది. ఆయన ఆల్రెడీ కాంపౌండ్ వాళ్ళే కట్టేసుకొని ఉన్నాడు. దానికి సంబంధించి మా మా తోటకు పక్కన వేరే వ్యక్తి భూమి కలదు. అది గౌ అది కండలేరు జలాశయంలో ఉంది. అది ప్రభుత్వ భూమి. మమ్మల్ని ఎంఆర్ఓ గారు మాకు సిక్స్ నోటీసు సెవెన్ నోటీసు పంపించి కేవలం మీ మా ముగ్గురికి ఇరవై ఇరవై సెంట్లు అరవై సెంట్లు ఉన్న భూమినే ఖాళీ చేయండి, పక్కన వాళ్ళతో మీకు పని లేదని చెప్పి అంటున్నారు. మేము కోరుకునేది ఏంటంటే ఆ సర్వే నెంబర్లో నాలుగు ఎకరాల ఎనభై ఎనిమిది సెంట్లు ఉంది. అందరినీ చేస్తే అందరినీ ఖాళీ చేయాలి, లేకుంటే మమ్మల్ని ఖాళీ చేయమంటే మాకు చాలా బాధాకరము. ఇది మా తాతలయ్య నుంచి మా అనుభవంలోనే ఉంది. మేము ఈ నిమ్మ తోటనే చూసుకుంటూ ఈ పొలాన్నే మాకు ఎలాంటి పది పదిహేను ఎకరాల భూమి అయితే లేదు. ఉండేది ఈ రెండు ఎకరాల భూమిని ఈ విధంగా చేసి మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. దయచేసి ఎంఆర్ఓ గారికి మేము కోరుకుంటున్నది ఏంటంటే మేము చేసుకుంటున్న మా భూమి పక్క ఉన్న భూమిని మాకు ఇవ్వవలసిందిగా మిక్కిలి ప్రార్థిస్తున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.